Riyas Salim తను తను ఒక ఫెమినైన్ గే అని కూడా చెప్పుకోలేదు, జెండర్ నాన్ బైనరీ క్వియర్ పర్సన్గా చెప్పుకుంటున్నారు ఆయన. సో ప్రిఫర్డ్ జెండరు మేలే అని చెప్తున్నారు చాలా మటుకు. ట్రాన్సిషనా, ట్రాన్స్ ట్రాన్సిషన్ చేసుకుంటానా, ట్రాన్స్జెండరా అన్న వాటి మీద ఏ అంటే ఆయనకు ఒక క్లారిటీ ఉంది. తనకి జెండర్ ఎప్పుడైతే మేల్ అన్నారో తను ఫెమినైన్, నాన్ బైనరీ యాక్చువల్గా. సో అంటే మే ఈ నాన్ బైనరీ అనేవాళ్ళు మన చుట్టూ చాలామంది కనిపిస్తారు. ఎవరైతే మేల్గా పుట్టి ఫెమినైన్గా కొద్దిగా ఉండే వాళ్ళు ఉన్నారో వాళ్ళు వాళ్ళ జెండర్ మేలే చెప్పుకుంటారు, బట్ కానీ ట్రాన్స్ అయితే కాదు వాళ్ళు. బట్ ట్రాన్స్గా వాళ్ళు గుర్తించుకున్నప్పుడు మనం కాదని కూడా అనలేము. సో ట్రాన్స్జెండర్లో ట్రాన్స్ విమెన్, ట్రాన్స్ మెన్ ఎట్లా ఉన్నారో జెండర్ నాన్ బైనరీ వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళని వాళ్ళు మేలు ఫీమేల్లో సెట్ చేసుకోరు. ఐదర్ ఫీమేల్ ఫెమినైన్గా ఉంటారు, లేదా ట్రాన్స్ మెన్ అయితే మ్యాస్కులైన్గా ఉంటారు అనమాట. సో సో అదొక identity, it's a part of transgender community only unless until they identify themselves. Yeah,
Riyas Salim గురించి మీకు బాగా తెలుసు. అతను ఎక్కడ పుట్టాడు, ఏం చదువుకున్నాడు, ఇప్పుడు ఏం చేస్తున్నాడు, వాటి గురించి మీ ద్వారా అతని స్టోరీ తెలుసుకోవాలనుంది.
చాలా కష్టపడి నా ఫ్యామిలీ నుంచి వచ్చారు వారు. కేరళలోకి వచ్చి ఏరియాలో చాలా డ్రీమ్స్ తోటి చాలా మటుకు తను మేకప్ ఆర్టిస్ట్ లాగా ఎదగాలి అని ఎంతో కష్టపడి, వాళ్ళ అమ్మగారు కూడా చిన్న ఉద్యోగం పదివేలు సంపాదించి ఇల్లుని గడుపుకునే ఆ స్థాయిలో నుంచి ఈరోజు తనకంటూ ఒక ప్రత్యేకమైన ఇల్లు, బంగ్లా కట్టుకునే ప్లానింగ్లో నిజంగా ఉన్నారు అంటే నిజంగా హర్షించదగ్గ విషయం. ఎంతో కృషి ఉండి ఉంటుంది యాక్చువల్గా తను. సో ఇనీషియల్గా జస్ట్ ఒక మేకప్ ఆర్టిస్ట్గానే తనకి ఆడమ్మాయిలాగా లిప్స్టిక్ పెట్టుకోవటము, I lashes, eye makeup చేసుకోవటము, ఫ్లాషీగా కొన్ని ప్రోడక్ట్స్, బ్యూటీ ప్రొడక్ట్స్ని ప్రమోట్ చేసేలాగా తన రీల్స్ అన్నీ ఉన్నాయి. ఆ ఆ విధంగానే తను తను ఎగ్జిబిట్ చేసుకున్నారు, రీల్స్ కూడా ఉన్నాయి. బట్ ఆల్ the sudden ఒక మంచి ప్రోగ్రెస్ తనలో ఏం కనపడింది అని అంటే, not only అంటే he they are educated actually. Riyaz సలీంలో ఉన్న ఒక్క బెస్ట్ స్ట్రెంగ్త్ మనకు చూసినప్పుడు he is very good at English, very good at are articulation and whatever the you know L G B T Q politics గురించి మాట్లాడటంలో, ఫెమినిజం గురించి మాట్లాడటంలో, కాస్టిజం గురించి మాట్లాడటంలో చాలా క్లారిటీ ఉంది తనకి. So I really praise that you know principles and knowledge actually. So not only as a artist, makeup artist who belong to gender non-binary, but also as an activist, as a feminist. Now, uh, Riyas Salim is in front of us and he has such a huge energy actually. తనకి చాలా ఎనర్జీ ఉంది, చాలా ఆర్ట్ ఉంది, స్కిల్స్ ఉన్నాయి తనకి. యా,
తను భలే నిజంగా హ్యాండ్సమ్గా ఉన్నాడు. అయితే తనవన్నీ చూస్తుంటే తన అటైర్ కావచ్చు, తన హెయిర్ స్టైలు, అసలు అమ్మాయా అబ్బాయా అనే ఒక డౌట్ తనే క్రియేట్ చేస్తున్నాడు కదా, ఒక కన్ఫ్యూజన్ అనేది. అంటే ఇప్పుడు నాన్ బైనరీ అంటే ఎలా ఉంటారు, వీళ్ళు పెళ్లి చేసుకోవచ్చా, అసలు ఏ జెండర్ని వీళ్ళు పెళ్లి చేసుకుంటారు?
వెరీ గుడ్ క్వశ్చన్ ఇది. ఎందుకంటే సమాజంలో చాలామందికి ఆడ మగ వాళ్ళకి, ముఖ్యంగా ఆడ మగలోనే ఉంది సమాజం. ట్రాన్స్ వాళ్ళంటే కొద్దిగా ఐడియా ఉంది, ఎందుకంటే హిజ్రా సమాజం ఉంది కాబట్టి వీళ్ళు మగవాళ్ళుగా పుడతారు, తర్వాత సర్జరీలు చేయించుకుంటారు, ఇదంతా చాలామంది తెలిసిన విషయం. బట్ కానీ మా అందరి జర్నీ కూడా ఒకవేళ ఎక్కడైతే సోకాల్డ్ బైనరీ సమాజంలో మాకు యాక్సెప్టెన్స్ రాదో, తెలీదుగో, మేము చిన్నపిల్లగా పుట్టినప్పుడు, నేను ఇంతకుముందు చాలా ఇంటర్వ్యూస్లో చెప్పాను, చిన్నప్పుడు పుట్టినప్పుడు మాకే కన్ఫ్యూజన్ అది, నేను ఎందుకు అబ్బాయిలా పుట్టాను, అమ్మాయిలా ఎందుకు ఆలోచిస్తున్నాను, అమ్మాయిలా ప్రవర్తించాలని ఎందుకు అనిపిస్తుంది అనే దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది మా జర్నీ. సో ఈ జర్నీలో ఎవరైతే లేదు నేను అమ్మాయిగా మారాలి పూర్తిగా అనుకున్న వాళ్ళు ట్రాన్స్గా బయటకు వస్తారు. వచ్చినప్పుడు వాళ్ళకి సమాజ వాళ్ళకి సమాజంలో వాళ్ళ కుటుంబంలో ఫస్ట్ యాక్సెప్టెన్స్ దొరకకపోతే బయటకు వచ్చేస్తారు. వాళ్ళు వచ్చి హిజ్రా సమాజంలో కానీ ఇండిపెండెంట్గా బ్రతకటం స్టార్ట్ చేస్తారు. ఇది ట్రాన్స్ జర్నీ, యాక్చువల్ ఒక ట్రాన్స్ వ్యక్తి జర్నీ సమాజంలో. బట్ ఇలా రా రాకుండా రావటం ఇష్టం లేకుండా ట్రాన్స్ లాగా ఐడెంటిఫై చేసుకోకుండా బైనరీలో ట్రాన్స్ విమెన్గా కాకుండా, ఫర్ ఎగ్జాంపుల్ ఒక జెండర్ క్వియర్ వ్యక్తి మగపిల్లాడిగా పుడితే తను ఫెమినిన్గా కూడా ఉంటారు. ఫెమినిన్గా ఇప్పుడు సేమ్ riyas salim లాగా మేకప్ వేసుకోవటము, లిప్స్టిక్ వేసుకోవటము, మాట్లాడటము, నడక, ఇవన్నీ హావభావాలన్నీ ఫెమినైన్గా ఉంటాయి. చాలామంది మనం ఇలాంటి వాళ్ళని చూసుంటాం సమాజంలో కదా. పలానా పక్కింటి వాళ్ళ అబ్బాయో కానీ, మన చుట్టూ తెలిసిన చుట్టాలు అబ్బాయో కానీ ఇలా ఉండుంటారు ఫెమినైన్గా. ఇలాంటి వాళ్ళకి చాలా డిస్క్రిమినేషన్ కూడా అదే స్థాయిలో ఉంటుంది. ఎందుకంటే నువ్వు ఆడనా మగ, మీరే అడిగారు ఇప్పుడు ఆడనా మగనా, ఎందుకంటే సమాజం ఎప్పుడూ ఆ రెండిట్లో సెట్ అవ్వమని ఫోర్స్ చేస్తుంది. యాక్చువల్గా ఆ జెండర్లోనే మీరు ఉండాలి, ఇది కాకుండా మీరు మధ్యస్థంగా ఉండకూడదు.
ఈవెన్ మనం దేవతల్ని కూడా అలాగే చూస్తాం కదా, ఆ అర్ధనారీశ్వర అనుకుంటా.
ట్రాన్స్ వాళ్ళని కూడా అలాగే చూస్తాం కదా, అర్ధనారీశ్వరు అని, లేకుంటే శిఖండి అని, బృహన్నల అని, ఇవన్నీ మనం పేర్లు పెడతాం కదా. సో ఈ వేటిల్లో కూడా సెట్ సెట్ కాకుండా, ఏ ఐడెంటిటీలో కూడా సెట్ కాకుండా, బైనరీలో సెట్ కాకుండా మధ్య మధ్యస్థంగా ఉండి వాళ్ళు ఉండే విధంగా వాళ్ళు వాళ్ళు మేల్గా పుట్టి ఫెమినైన్గా ఉండొచ్చు, ఒకవేళ ఫీమేల్గా పుట్టుంటే మ్యాస్క్లిన్గా ఉండొచ్చు. అంటే ఇప్పుడు అమ్మాయిగా పుట్టి పొడుగు జుట్టు వేసుకొని ప్యాంట్ షర్ట్ వేసుకోవచ్చు, మగలాగా డ్రైవింగ్ చేస్తూ బైక్ వేసుకుంటూ ఉండొచ్చు. ఇలాంటి వాళ్ళు కూడా చాలా మంది అమ్మాయిలు చూస్తాం కదా, వాళ్ళు ట్రాన్స్ మ్యాస్క్లిన్ నాన్ బైనరీ అనమాట. సో ఈ కోవలో ఈ నాన్ బైనరీ గురించి ఎక్కువ డిస్కషన్ ఎందుకు జరగదు అని అంటే మన సమాజంలో ఇప్పుడు పాయింట్కి వస్తాను. నేను ఇంతకుముందు చెప్పాను, సెక్స్, సెక్షువాలిటీ, జెండర్ అన్న దాని మీద సమాజంలో క్లారిటీ లేదు. మీరు ఎప్పుడైనా ఎవరైనా అడిగితే మీ సెక్స్ ఏంటంటేనంటే మేల్ అని చెప్తారు, మీ జెండర్ ఏంటంటే మేల్ అని చెప్తారు.
అదే విషయం ఆడవాళ్ళని అడిగిన మీ సెక్స్ ఫీమేల్ అని చెప్తారు, జెండర్ మేల్ అని చెప్తారు. కానీ ఒక ట్రాన్స్ వాళ్ళని మీ సెక్స్ ఏంటని అడిగితే, ఒకవేళ నన్ను అడిగారు అనుకోండి, బై బర్త్ నేను మేలే కదా, సెక్స్ మేలే, ఇప్పుడు నేను ట్రాన్సిషన్ చేసుకొని ఫీమేల్ అయ్యాను యాక్చువల్లీ. సో థింగ్ ఏంటంటే ఈ క్లారిటీ లేదు యాక్చువల్గా సమాజంలో. సెక్స్కి, జెండర్కి, సెక్షువాలిటీకి ఎప్పుడు మూడింటిని కలిపేస్తామన్నమాట. ఈ ప్రయత్నంలోనే ఏదైతే జెండర్ నాన్ బైనరీ వాళ్ళు ఉన్నారో, క్వియర్ అంటారు వాళ్ళని, ఆ వర్డ్ యూస్ చేస్తారు. జెండర్ నాన్ బైనరీ, ట్రాన్స్ అని వాళ్ళు వాళ్ళు ఐడెంటిఫై చేసుకుని ట్రాన్స్ అనొచ్చు. వాళ్ళు ఉన్నారు, వాళ్ళ గురించి ఎక్కువ డిస్కషన్ లేదు, సెన్సిటైజేషన్ లేదు, ఓరియంటేషన్ లేదు, చాలా మటుకు స్టిగ్మా డిస్క్రిమినేషన్ ఉంది. వాళ్ళ మీద ఒక ఫోర్స్ ఏముందంటే అయితే మీరు బైనరీలోనే సెట్ కాండి అని. సో దీని గురించి సెన్సిటైజేషన్ చాలా కావాలి, ఓరియంటేషన్ సమాజంలో చాలా కావాలి.
ఇప్పుడు రియాస్ సలీం అనే అబ్బాయి అంటే మెంటాలిటీ అమ్మాయిలాగా ఉంది, అపియరెన్స్ మాత్రం అబ్బాయిలాగా ఉంది. అంటే తను సర్జరీస్కి వెళ్ళి ఫిజికల్గా తనను తాను మార్చుకోవట్లేదు, అలా కూడా ఉండొచ్చు అంటారు.
అలా కూడా ఉండొచ్చు. అదే డైవర్సిటీ కదా యాక్చువల్గా.
ఎస్
అంటే ఇప్పుడు నేను మగపిల్లాడుగా పుట్టి ఆడపిల్లలాగా నేను ప్రవర్తించడం వల్ల దానివల్ల ఎవరికి నష్టం లేదు కదా, ఎవరికీ లేదు.
ఎస్ ఇలాగే ఎందుకు ఉండాలి?
ఇలాగే ఉండాలని ఏంటి అంటే దీన్ని మళ్ళీ ఇంకో రకంగా కూడా నేను ప్రశ్నిస్తాను. ఆడవాళ్ళు అంటే ఇలానే ఉండాలని ఎక్కడుంది, మగవాళ్ళు అంటే ఇలానే ఉండాలని ఎక్కడుంది? మనం అంటే ఇది ఎలా ఇలా ఉండాలని అనాదిగా వస్తున్నది ఒక కోఆర్డినేషన్ కోసమని అది అందరికీ అర్థమవుతుంది. ఇంక్లూడ్ ఎల్జీబీటీ వాళ్ళకు కూడా ఆ విషయం అర్థమవుతుంది. పొద్దున్న లెగిస్తే ఆడా మగ మనకి ఆ బ్రెయిన్ అలా ట్యూన్ చేసుకోవడం బట్టి మనకి ఒక వెసులుబాటు ఉంది, ఒక కన్ఫ్యూజన్ లేకుండా ఉంటుందని మనకు తెలుస్తుంది. బట్ కానీ ఈ రెండిట్లో కూడా సెట్ కాని వాళ్ళు ఉన్నారు చాలామంది. ట్రాన్స్ వాళ్ళు అయితే కొంతమంది ట్రాన్స్ వాళ్ళు ఆ మహిళలోనే సెట్ అవుదాం అనుకునే వాళ్ళు ఉన్నారు, ట్రాన్స్ మెన్లో సెట్ అవుదాం అనుకున్నారు. ఈ రెండిట్లో కూడా సెట్ కాని వాళ్ళు మన సమాజంలో చాలామంది ఉన్నారు. వాళ్ళ వల్ల నష్టం ఏం లేదు యాక్చువల్గా, ఈ బైనరీ వాళ్ళకి నష్టం లేదు. ఈ సో కాల్డ్ కోఆర్డినేషన్ ఏదైతే ఉందో, టాయిలెట్స్ కానీ లేకుంటే మేల్ ఫీమేల్ ఏదైతే కోఆర్డినేషన్ ఉందో అది వీళ్ళ ద్వారా కూడా కావచ్చు, వీళ్ళని కూడా ఇంక్లూడ్ చేసుకొని కావచ్చు. అది నేను చెప్పేది.
కరెక్ట్.
Yeah, this not a challenge actually. Gender non binary అనేది సమాజంలో ఒక ఛాలెంజ్ కాదు. సమాజం దాన్ని ఒక ఛాలెంజ్గా సృష్టించి దాని చుట్టూ ఒక వివక్షతని అల్లింది అనమాట. యా,
అంటే ఇతను ఒక అమ్మాయిని పెళ్లి చేసుకొని పిల్లల్ని కనేంత కూడా ఉంటుంది.
ఎస్, అది తన రైట్ కదా యాక్చువల్గా.
అంతే. ఎస్ ఎస్ అవునవును.
ఎస్, యా,
రచన, ఇప్పుడు మీ ఆధార్ కార్డ్ కావచ్చు, పాన్ కార్డ్ కావచ్చు, లేదంటే మీ ఇతర సర్టిఫికేట్స్లో జెండర్ ఏముంటుంది? ఫీమేల్ అనే ఉంటుందా?
నేను ట్రాన్స్ అనే పెట్టుకున్నాను అన్నిట్లో, ట్రాన్స్జెండర్ అనే ఉంటుంది.
అవునా?
అయితే ఫీమేల్ అని మార్చుకోవడానికి చట్టంలో వెసులుబాటు కూడా ఉంది. ఇప్పుడు ఏదైతే transgender person protection of rights act వచ్చిందో అది రూల్స్ ఫామ్ అయ్యేటప్పుడు ట్వంటీ ట్వంటీ ఒక డిస్కషన్ జరిగింది కన్సల్టేషన్ అప్పుడు. ఏమన్నారంటే కొంతమంది ట్రాన్స్జెండర్ వాళ్ళు మాకు ట్రాన్స్జెండర్ అని వద్దు ఐడెంటిటీ కార్డు, మాకైతే మేల్ అని ఇవ్వండి, ఫీమేల్ అని ఇవ్వండి. ఓకే, నాల్సా జడ్జిమెంట్ కూడా అదే చెప్తుంది కదా. నాల్సా జడ్జిమెంట్ ట్రాన్స్జెండర్ వాళ్ళకి you can identify yourself as a male, female, transgender అని చెప్తుంది. సో ఆ జడ్జిమెంట్ని నీట ఉంచకుండా రూల్స్ కూడా ఉండాలి. ఎందుకంటే రూల్స్ ఒకవేళ దానికి ఎగెనిస్ట్కి వెళ్ళిందంటే ఎనీబడి can challenge, ఎలా సుప్రీంకోర్టు ఉత్తర్వులు మీరు పాటించలేరని. సో ఇందులో ఏం ఒకటి వెసులుబాటు చేశామంటే ట్రాన్స్జెండర్ సర్టిఫికేట్ మీకు వచ్చాక ఏదన్నా ఒక మెడికల్ ప్రొసీజర్ స్టార్ట్ చేసి, అది మెడికల్ కావచ్చు, ఏదైనా ట్రాన్సిషన్ ప్రొసీజర్ కావచ్చు, ఉదాహరణకి లేజర్ ట్రీట్మెంట్ కానీ, హార్మోన్ థెరపీ కానీ, అట్లీస్ట్ ఒక కౌన్సిలింగ్ సెషన్ కానీ ట్రాన్స్జెండర్ వాళ్ళు తీసుకుంటే వాళ్ళు ఆ డాక్టర్ తోటి ఒక సర్టిఫికేట్ తీసుకొని ఆ వెబ్సైట్లో అప్లోడ్ చేసినప్పుడు వాళ్ళకి మేల్ ఫీమేల్గా సర్టిఫికేట్స్ వస్తాయి.
ఎల్జీబీటీక్యూ ఈ కమ్యూనిటీ గురించి కూడా జనాల్లో చాలా గందరగోళం అనేది ఉంది. వీళ్ళు ఎవరెవరు ఎలా ఉంటారో చెప్పగలరా?
So L G B T Q is self flexible. L అంటే లెస్బియన్, జీ అంటే గే, బి అంటే బైసెక్షువల్, టీ అంటే ట్రాన్స్జెండర్ వాళ్ళు, ఐ అంటే ఇంటర్సెక్స్ వాళ్ళు, ఏ అంటే అసెక్షువల్ యాక్చువల్గా.
అబ్రివేషన్ వరకు ఓకే, ఎవరెవరు ఎలా ఉంటారు ఏంటి?
సో ప్లస్ అనేది ఇంకా వేరే వేరే ఐడెంటిటీస్ ఉన్నాయి, చాలా పెద్ద ఐడెంటిటీస్ యాక్చువల్గా. ఎందుకంటే సెల్ఫ్ ఐడెంటిటీ చాలా డిఫరెన్స్ ఉంది.
ఇంత డిఫరెన్స్ ఉందా?
<laughs> ఎందుకంటే ఇప్పుడు హిజ్రా అనేది కూడా ఒక ఐడెంటిటీ, కిన్నర్ అనేది ఒక ఐడెంటిటీ, నూపి మాన్వి అనేది నార్త్ ఈస్ట్లో ట్రాన్స్ వాళ్ళ ఐడెంటిటీ, తిరునంగై అనేది సౌత్ వాళ్ళ తమిళనాడులో ఒక ఐడెంటిటీ.
హ్మ్. హ్మ్.
సో ప్రాంతాన్ని బట్టి కూడా ఐడెంటిటీ ఉన్నాయి, ఐడెంటిటీస్ ఉన్నాయన్నమాట ఎల్జీబీటీక్యూఐలో.
హ్మ్.
అందుకని ప్లస్ అనే దాన్ని వాడారు. ఇక విషయానికి వస్తే ఎవరు లెస్బియన్, ఎవరు గే, ఎవరు బైసెక్షువల్ అంటే ఇది సెక్షువల్ ఐడెంటిటీ. సెక్షువాలిటీ అంటే సెక్షువల్ అట్రాక్షన్ ఏదైతే ఉందో, ఒక మహిళ దూ రెండో మహిళ పట్ల సెక్షువల్గా అట్రాక్ట్ అయినప్పుడు దీన్ని సెక్షువల్ అట్రాక్షన్ అంటున్నారు, బట్ మేము లవ్ అని అంటాం.
హ్మ్.
అది యాక్చువల్గా ప్రేమలో పడినప్పుడు, ప్రేమించినప్పుడు, ప్రేమతో ఇద్దరు ఒకటైనప్పుడు వాళ్ళని లెస్బియన్ అంటున్నాం.
ఓకే. హ్మ్.
అలానే ఒక పురుషుడు ఇంకొక పురుషుని ప్రేమించినప్పుడు, సెక్షువల్గా అట్రాక్షన్ ఉన్నప్పుడు వాళ్ళిద్దరి మధ్య గే అంటున్నాం. అదే ఒక మహిళ కానీ పురుషుడు కానీ ఇద్దరి పట్ల ఆకర్షితమైనప్పుడు వాళ్ళని బైసెక్షువల్ అంటున్నాం. ఇది ఒక సెక్షువల్ ఐడెంటిటీ యాక్చువల్గా. ట్రాన్స్జెండర్ అనేది జెండర్ ఐడెంటిటీ. సో దీనిలో ముఖ్యంగా సమాజం నిర్ణయించిన రోల్స్ వస్తాయన్నమాట. మగ ఆడ రోల్స్ ఉన్నాయి సమాజంలో. ఇవి కాకుండా మిగిలిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ట్రాన్సే. అంటే ఒక ట్రాన్స్ విమెనే కాదు, ట్రాన్స్ మెన్నే కాదు, మిగిలిన వాళ్ళు నేను ఇప్పుడు చెప్పిన ఈ జెండర్ నాన్ బైనరీ వాళ్ళు కూడా రావచ్చు అందులో యాక్చువల్గా. సో ఏదైతే జెండర్ ఉందో అది సమాజం క్రియేట్ చేసింది, సెక్స్ ఏదైతే ఉందో పుట్టుకతో వచ్చింది, సెక్షువాలిటీ అనేది మనిషి మనిషి మధ్య ఆకర్షణ. So this is the very clear.
నేను ఈ మధ్య కాలంలో కొన్ని పెళ్ళిళ్ళు చూశాను. లెస్బియన్స్ పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు, అంటే ఇద్దరు అమ్మాయిలు పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు, గేస్ పెళ్లి చేసుకుంటున్నారు, అంటే ఇద్దరు అబ్బాయిలు పెళ్లి చేసుకుంటున్నారు. అక్కడ నెక్స్ట్ జనరేషన్ అనే ప్రసక్తే లేదు. అయినా పెళ్ళి అనేది ఎందుకు అనివార్యం అవుతుంది? ఎందుకు వీళ్ళు పెళ్ళి అనేది చేసుకొని కలిసి ఉండాలనుకుంటున్నారు?
సో పెళ్ళి అనేది ఇప్పుడు మనం చూసాం కదా, అంటే ఒక మనిషికి ఒక మనిషి తోడు అనే దాని మీదనే ఒక ఫ్యామిలీ వ్యవస్థ కూడా నిర్మితమైంది. కుటుంబ వ్యవస్థ అనేది ఒక మనిషికి ఒక ఆడ వ్యక్తి, ఒక మగ వ్యక్తి, ఒక మగ మగ వ్యక్తికి ఆడ వ్యక్తి కావాలనే దాని మీద కుటుంబ వ్యవస్థ నిర్ణయించబడింది. బట్ కుటుంబ వ్యవస్థ చుట్టూ ఒకవేళ పిల్లలు పిల్లలు పంటారు వాళ్ళని, కొంతమంది పిల్లలు కనలేని వాళ్ళు కూడా ఉన్నారు, పుట్టని వాళ్ళు కూడా ఉన్నారు. అలా అనేది కుటుంబం కాదని మనం అనలేము కదా. పిల్లలు పుట్టిన వాళ్ళు ఎవరైతే మ్యారేజ్ చేసుకుని ఉన్నారు మొగుడు పిల్లలు, ఒకవేళ వాళ్ళకి పిల్లలు పుట్టలేదనుకో, అది ఫ్యామిలీ అన అనకుండా ఉంటామా? ఫ్యామిలీ అంటాం వాళ్ళని కూడా. వాళ్ళకి కొన్ని కొన్ని కారణాల వల్ల పిల్లలు కలగలేదు, అది ఏదన్నా కావచ్చు, ఏ మెడికల్ కారణాల వల్ల కావచ్చు, వాళ్ళు వద్దనుకోవచ్చు, వాళ్ళంతటా వాళ్ళు పిల్లల్ని అని కొన్ని కొన్ని రోజుల తర్వాత అనుకోవచ్చు. పిల్లలు పుట్టడం అయితేనే, పిల్లలు పుడితేనే వాళ్ళ ఫ్యామిలీ అని మాత్రం అనలేం కదా, అదొకటి. రెండోది ఏంటంటే పిల్లలు కనడానికే పెళ్లి చేసుకోవట్లేదు అందరూ. ఇది మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను నేను ప్రతి ఇంటర్వ్యూలో, ఎందుకంటే reproduction is not the ultimate goal for the family or the marriage institution.
హ్మ్. హ్మ్.
ఒక మనిషికి ఇంకో మనిషి ప్రేమతోటి సపోర్ట్ తోటి ఉండడానికి అయ్యే ఒప్పందం మ్యారేజ్, ఓకేనా? అరేంజ్, అది అరేంజ్డ్ రిలేషన్షిప్ అన్నా కావచ్చు, లివింగ్ రిలేషన్షిప్ అన్నా కావచ్చు, ఒక వ్యక్తి ఇంకొక ఒక వ్యక్తికి సపోర్ట్గా నిలబడేది ఆ వ్యవస్థ యాక్చువల్గా. దాని చుట్టూ కల్చరల్ పరంగా మనం అల్లింది ఏంటంటే, ఒక అబ్బాయి ఒక అమ్మాయి కలిసి ఉండాలి అంటే పెళ్లి చేసుకుంటే, వాళ్ళు ఒకవేళ విడిపోదలుచుకుంటే, వాళ్ళ మధ్య ఏమైనా గొడవలైతే అలాంటి గొడవల్ని డీల్ చేయడానికి మనం కొన్ని చట్టాలని, కొన్ని కల్చర్ని మనం దాని చుట్టూ ఫ్రేమ్ చేసాం, సమాజం అనేది ఫ్రేమ్ చేసింది. ఎందుకంటే పెళ్ళి అనే ఒక ఇన్స్టిట్యూషన్ని కాపాడటానికి, ప్రొటెక్ట్ చేయడానికి. ఎప్పుడంటే అప్పుడు ఇద్దరు వ్యక్తుల దగ్గరకు వచ్చి, ఇప్పుడు ఆడ మగ పెళ్లి చేసుకున్నప్పుడు ఖచ్చితంగా పిల్లలు పుడతారు. వాళ్ళు ఇష్టం వచ్చినప్పుడు వెళ్ళిపోయారనుకో, విడిపోయారనుకో, ఆ పిల్లల భవిష్యత్తు ఏమవుతుంది కదా. సో ఆ పిల్లల భవిష్యత్తు, అలాగే మానసిక మెంటల్ హెల్త్ ఏదైతే ఉంటుందో, ఒకళ్ళ మీద ఒకళ్ళు డిపెండెంట్ అయి ఉంటారు ఇమోషనల్గా. ఆ మెంటల్ హెల్త్ని ప్రొటెక్ట్ చేయడానికని డైవర్స్కి సంబంధించిన చట్టాలు, డొమెస్టిక్ వైలెన్స్ సంబంధించిన చట్టాలు, ఇవన్నీ ఫ్రేమ్ చేసుకున్నారు దాన్ని కాపాడుకోవటానికి, ప్రొటెక్ట్ చేసుకోవటానికి. But same protection, same safety L G B T వాళ్ళకి లేవు.
హ్మ్.
సో అది డిమాండ్ చేస్తూ ఉన్నారు గత కొన్ని సంవత్సరాల నుంచి. ఎందుకునంటే ఎల్జీబీటీ వాళ్ళు వాళ్ళకి పార్ట్నర్స్ దొరకటమే కష్టము. ఈ ప్రయత్నంలో ఎల్జీబీటీ వాళ్ళ దగ్గరికి సోకాల్డ్ ఏదైతే సిస్ కమ్యూనిటీ వాళ్ళు అప్రోచ్ అయ్యే ప్రమాదం ఉంది. అయ్యి వాళ్ళతో రిలేషన్షిప్లో ఉండి ఆ డొమెస్టిక్ వైలెన్స్, ఆ పార్ట్నర్ వైలెన్స్ కొన్ని రోజులు ఉండి వాళ్ళు ఒకవేళ వెళ్ళిపోతున్నారనుకో, సో దీనికి ఆ అడ్డుకట్ట ఆనకట్ట ఎక్కడుంది యాక్చువల్గా. అందుకని మ్యారేజ్ రేట్స్ చాలా అడుగుతున్నారు. ఎందుకంటే ఇదొక ఇమోషనల్ డ్రౌనింగ్ ఉంది ఇక్కడ ఇందులో. అంటే చాలా అంటే మెంటల్ హెల్త్కి సంబంధించిన విషయాలు చాలా ఉన్నాయి, సూసైడల్ అయ్యే ఛాన్సెస్ చాలా ఉన్నాయి. సో అందుకని ఇక్కడ ఎల్జీబీటీ రిలేషన్షిప్స్ని ప్రొటెక్ట్ చేయడానికి మ్యారేజ్ అనేదాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నారు. మ్యారేజ్ అనేది ఎందుకు అన్నది మీ ప్రశ్న యాక్చువల్గా, దానికి వస్తాను యాక్చువల్గా. ఎలా అయితే ఫస్ట్లో చెప్పానో ఒక వ్యక్తికి ఒక వ్యక్తి సపోర్ట్ చాలా అవసరమని ఇమోషనల్గా ఉండటానికి. ప్రతి ఒక్క మనం అందరం జంతువులమే యాక్చువల్గా. జంతువులు అంటే మనం మన చుట్టూ ఒక నాగరికతని అల్లుకున్నాం మనం కదా. సివిలైజేషన్ అనేది ఒక నాగరికత, ఒక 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 భార్య, ఒక భర్త, పిల్లలు, ఫ్యామిలీ, ఇల్లు, అమ్మమ్మ తాతయ్య, ఇదంతా ఒక నాగరికత మనం నేర్చుకున్నాం, అల్లుకున్నాం మన చుట్టూ మనం. ఒక అదంతా నాగరికత కూడా బైనరీలోనే ఉంది యాక్చువల్గా. ఆ బైనరీ నుంచి బయటకు వచ్చిన వాళ్ళు ఎల్జీబీటీ వాళ్ళు. ఆ బైనరీ సం ఏదైతే ఉందో వ్యవస్థ, అందులో నుంచి బయటకు వచ్చి జీవిస్తున్న వాళ్ళు ఒంటరిగా జీవించాల్సి వస్తుంది. సో ఒంటరిగా జీవించే తత్వము ఏ జీవికి కూడా లేదు. Every living being is a community being at the end of the day. మీరు అడవిలో చూసుంటారు కదా, జీబ్రాలన్నీ ఒక చోట, పులులన్నీ ఒక చోట, ఏనుగులన్నీ ఒక చోట గుంపుగా ఉంటాయి. సో మనం ఏం వాటికి వే వేరు కాదు కదా. మనం అంటే ఇప్పుడు మనం బట్టలు వేసుకొని నాగరికత నేర్చుకున్న మనుషులు అయ్యాం, బట్ మనం కూడా అలాంటి కమ్యూనిటీ జీవాలమే కదా. సో కాబట్టి ఒక కమ్యూనిటీ అనేది ఎల్జీబీటీలో లేదు. ఎవరికి వాళ్ళు విడిగా వాళ్ళ తల్లిదండ్రులను వదిలిపెట్టి జీవించే మనుషులు, ఏకంగా అంటే సింగిల్గా జీవించే మనుషులు. సో వాళ్ళంతటా వాళ్ళు ఒక కమ్యూనిటీ ఏర్పరచుకోవాలి, ఎందుకంటే ప్రతి ఒక్క జీవికి ఒక కమ్యూనిటీ అవసరం. అందుకని ఈ మ్యారేజెస్ అనేది, లివింగ్ రిలేషన్షిప్ అనేది ఎల్జీబీటీలో చాలా ముఖ్యం అనమాట.
ఈ లెస్బియన్ గే మ్యారేజెస్కి లీగల్ అప్రూవల్ ఉంటుందా?
లేదు. హిందూ మ్యారేజ్ చట్టం ప్రకారం కొన్ని ఒక జడ్జిమెంట్ ఉంది మద్రాస్ హైకోర్టుది. ఒకవేళ హిందూ రిచువల్స్ ఫాలో అయ్యి చేసుకుంటే కనుక ఆ వధువు ఎవరైతే ఉన్నారో ఆమె హిందూ వధువుగానే పరిగణించబడుతుంది, ఆ పెళ్లిని పెళ్లిగా పరిగణించబడుతుంది. సో ఒక గుడిలో దండలు మార్చుకొని పురోహితుల మధ్య మంత్రతంత్రాలతో ఏదైతే జరుగుతాయో పెళ్ళిలో అది కూడా. బట్ క్రిస్టియన్ ప్రకారం కానీ లేదా ముస్లిం ఇస్లాం ప్రకారం కానీ అది ఇప్పుడు వచ్చే యాక్సెప్ట్ అయితే లేదు. చాలామంది ఆర్య సమాజ్లో చేసుకుంటారు, అక్కడ సర్టిఫికేట్ కూడా దొరుకుతుంది. బట్ దాని లీగల్ వ్యాలిడిటీ కూడా ఇంకా క్వశ్చనింగ్, ఎందుకంటే ఇప్పుడు ఆర్య సమాజ్ ఇచ్చే మ్యారేజ్ సర్టిఫికేట్లనే ఒక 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 క్వశ్చన్ మార్క్లో గవర్నమెంట్ పడేసింది యాక్చువల్గా. యా,
అయితే ఇలాంటి వాళ్ళు పిల్లలు కావాలి, మాకంటూ ఒకళ్ళు ఉండాలి అనుకున్నప్పుడు సరోగసీకి కానీ లేదంటే అడాప్షన్కి వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయా?
లేదు, ఆ రైట్స్ కూడా లేవు.
ఎస్.
సరోగసీ చట్టం పెట్టేటప్పుడు కూడా మేము చాలా కన్సల్టేషన్స్ చేశాము. సరోగసీ దానిలో ఎల్జీబీటీ వాళ్ళని ఇన్ ఇంక్లూడ్ చేయండి అని కూడా చెప్పడం చేశాము. బట్ ఎథికల్గా వాళ్ళు చాలా క్వశ్చన్స్ రేస్ చేశారు. ఏంటి అని అంటే మామూలుగానే మేల్ ఫీమేల్ రిలేషన్షిప్స్లో ఆ ఆడవారికి సింగిల్ ఉమెన్ ఉన్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళు టేక్ కేర్ చేయగలిగితే పిల్లల్ని వాళ్ళకి ఇస్తాం, ఎందుకంటే తల్లులు కాబట్టి. ఎవరైతే తల్లులు లేని పిల్లలు ఉన్నారో వాళ్ళకి ఇస్తాం. కానీ తండ్రికి సింగిల్గా ఉన్న వాళ్ళకి ఇయ్యరు. సో అక్కడ కూడా రూల్స్ చాలా స్ట్రిక్ట్గానే ఉన్నాయి.
ఎస్.
అదొకటి. ఇంకో ఫైనాన్షియల్ బేస్ ఒకటి, అంటే కన్సిస్టెంట్గా ఆ పిల్ల ఎవరైతే ఉన్నారో, పిల్లలు అనాథ అయి ఉన్నారు, తల్లిదండ్రులు లేని వాళ్ళు, వాళ్ళు ఒకవేళ మీరు పెంపకాన్ని తీసుకుంటే వాళ్ళ విద్యాభ్యాసం కానీ, వాళ్ళ రోజువారీ జీవనం కానీ, జీవన స్టాండర్డ్స్ కానీ అవన్నీ వాళ్ళు మంచిగా తీసుకెళ్లేటట్టు వాళ్ళ ఇన్కమ్ లెవెల్స్ ఉంటేనే అదంతా ఫైనాన్షియల్ స్టెబిలిటీ చూసి ఇచ్చే ఒక ప్రొసీజర్ ఉంది యాక్చువల్ అడాప్షన్లో.